మహాదాత, వీరవరేణ్యుడు కర్ణుడి సంపూర్ణ గాథ. జననం మరియు త్యాగం. కుంతీభోజుడి కుమార్తె అయిన కుంతి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని పరీక్షిస్తూ సూర్యదేవుడిని ధ్యానిస్తుంది. ఆ మంత్రప్రభావంతో సూర్యభగవానుడి అంశతో పుడుతూనే సహజ కవచ కుండలాలతో ఒక బాలుడు జన్మిస్తాడు. వివాహం కాకముందే బిడ్డ పుట్టడంతో లోకాపవాదానికి భయపడి కుంతి ఆ బాలుడిని ఒక పెట్టెలో ఉంచి గంగానదిలో వదిలేస్తుంది. రాధేయుడిగా పెరుగుదల. నదిలో కొట్టుకుపోతున్న ఆ పెట్టెను ధృతరాష్ట్రుని సారథి అయిన అధిరథుడు, అతని భార్య రాధ చూస్తారు. సంతానం లేనివారు ఆ బాలుడిని పెంచుకుంటారు. రాధ పెంచడం వల్ల అతనికి రాధేయుడు అని పేరు వచ్చింది. తల్లిదండ్రులు అతనికి పెట్టిన పేరు వసుషేనుడు. విద్యాభ్యాసం మరియు శాపాలు. క్షత్రియకుమారుడు కాదనే కారణంతో ద్రోణాచార్యుడు అస్త్రవిద్య నేర్పననగా కర్ణుడు బ్రాహ్మణ వేషంలో వెళ్లి పరశురాముడి వద్ద శిష్యుడిగా చేర్పరడు. గురువు శాపం. ఒకరోజు పరశురాముడు కర్ణుడి తొడపై తలపెట్టుకుని నిద్రిస్తుండగా ఒక కీటకం కర్ణుడి తొడను తొలిచేస్తుంది. గురువు నిద్రచెడకూడదని కర్ణుడు ఆ నొప్పిని భరిస్తాడు. రక్తం తగలగానే మేల్కొన్న పరశురాముడు ఇంతటి ఓర్పు బ్రాహ్మణుడికి ఉండదని, నువ్వు క్షత్రియుడివని గ్రహించి అవసరమైన సమయంలో నీ విద్య నీకు గుర్తుకురాదు అని శపిస్తాడు. బ్రాహ్మణుడి శాపం. తెలియక ఒక ఆవును బాణంతో కొట్టడంతో ఒక బ్రాహ్మణుడు నీ ప్రాణాలు పోయే సమయంలో నీ రథం భూమిలో కూరుకుపోతుంది అని శపిస్తాడు. దుర్యోధనుడితో స్నేహం, అంగరాజ్య పట్టాభిషేకం. హస్తినాపురంలో రాజకుమారుల అస్త్రప్రదర్శన జరుగుతుండగా కర్ణుడు వచ్చి అర్జునుడిని సవాలు చేస్తాడు. కులగోత్రాలు లేనివాడు అర్జునుడితో తలపడకూడదని కృపాచార్యుడు అనగా దుర్యోధనుడు వెంటనే కర్ణుడిని అంగదేశానికి రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. ఆ రోజునుండి కర్ణుడు దుర్యోధనుడికి ప్రాణస్నేహితుడయ్యాడు. దానగుణం మరియు కవచకుండల త్యాగం. కర్ణుడు సూర్యోపాసన చేసే సమయంలో ఎవరు వచ్చి ఏమడిగినా లేదనకుండా ఇస్తాడు. అర్జునుడిని రక్షించడానికి ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి కర్ణుడి సహజకవచ కుండలాలను దానంగా అడుగుతాడు. అవి లేకపోతే తన ప్రాణాలకు ముప్పు అని తెలిసినా కర్ణుడు తన శరీరం నుండి వాటిని కోసి దానం చేస్తాడు. అతని దాతృత్వానికి మెచ్చి ఇంద్రుడు వైజయంతి అంటే ఏకగ్ని అనే శక్తివంతమైన ఆయుధాన్ని ఇస్తాడు. దీనిని ఒక్కసారి మాత్రమే వాడాలి. యుద్ధానికి ముందు కృష్ణుడు కర్ణుడికి తను కుంతి జ్యేష్ఠపుత్రుడనని, పాండవుల పక్షాన చేరితే చక్రవర్తివవుతావని చెబుతాడు. కాని కష్టాల్లో తోడున్న దుర్యోధనుడిని వంచించలేనని కర్ణుడు నిరాకరిస్తాడు. కుంతికి కూడా అర్జునుడు తప్ప మిగిలిన నలుగురు కొడుకులను చంపను అని మాట ఇస్తాడు. భీష్ముడు ఉన్నంతకాలం కర్ణుడు యుద్ధం చేయలేదు. 11వ రోజున ద్రోణుడు సేనాపతి అయ్యాకే కర్ణుడు యుద్ధంలోకి దిగాడు. ఘటోత్కచుడి మరణం.
అర్జునుడి కోసం దాచుకున్న వైజయంతి అస్త్రాన్ని మాయాయుద్ధం చేస్తున్న ఘటోత్కచుడిపై ప్రయోగించాల్సి వస్తుంది. యుద్ధం 17వ రోజున కర్ణుడు, అర్జునుడు తలపడతారు. శల్యుడు కర్ణుడికి సారథిగా ఉంటాడు. బ్రాహ్మణుడి శాపం వల్ల కర్ణుడి చక్రం భూమిలో కూరుకుపోతుంది. పరశురాముడి శాపం వల్ల బ్రహ్మాస్త్రం ప్రయోగించే విద్య గుర్తుకురాదు. రథం చక్రాన్ని పైకి తీస్తున్న సమయంలో కృష్ణుడి సూచన మేరకు అర్జునుడు అంజలిక అనే మహాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రథం చక్రాన్ని పైకి తీస్తున్న స్థితిలోనే కర్ణుడి శిరస్సు ఆ బాణం తాకిడికి తెగిపడిపోతుంది. మరణించిన తర్వాత కర్ణుడి శరీరం నుండి ఒక గొప్ప కాంతి వెలువడి ఆకాశంలోని సూర్యమండలంలో కలిసిపోతుంది. అతను సూర్యపుత్రుడు కాబట్టి మళ్లీ తన తండ్రిలోనే ఐక్యమయ్యాడు. ధర్మరాజుకు తన అన్న అని తెలిసినప్పుడు కుంతికి శాపమిస్తూ లోకంలోని ఏ స్త్రీలు రహస్యాలు దాచలేరు అని చెబుతాడు. కర్ణుడు దోషుల పక్షాన నిలిచినప్పటికీ అతని దానగుణం, స్నేహధర్మం మరియు వీరత్వం అతన్ని భారత చరిత్రలో ఒక గొప్ప వీరుడిగా నిలిపాయి. అందుకే అతన్ని దానవీర శూరకర్ణ అని పిలుస్తారు. శ్రీకృష్ణుడు కర్ణుడి వద్దకు వెళ్ళిన ఈ ఘట్టం మహాభారతంలోనే అత్యంత కీలకమైనది. ఇది కేవలం రాయభారం మాత్రమే కాదు, ఇద్దరు మహానుభావుల మధ్య జరిగిన గొప్ప తాత్విక చర్చ. ఈ ఘట్టాన్ని కర్ణోపనిషత్తు అని కూడా అంటారు. పాండవుల తరఫున కౌరవ సభలో శ్రీకృష్ణుడు చేసిన రాయభారం విఫలమైన తరువాత ఆయన హస్తినాపురం నుండి తిరిగి వెళుతూ కర్ణుడిని తన రథం మీద ఎక్కించుకుని ఊరి వెలుపలకు తీసుకెళ్తాడు. అక్కడ వారి మధ్య జరిగిన సంభాషణ ఇది. కృష్ణుడు కర్ణుడితో ఇలా అంటాడు: కర్ణా, నువ్వు ఎవరో నీకు తెలుసా? నువ్వు రాధేయుడివి కావు, కౌంతేయుడివి. సూర్యభగవానుడి అనుగ్రహంతో కుంతీదేవికి జన్మించిన జ్యేష్ఠపుత్రుడవి. ధర్మశాస్త్రం ప్రకారం పెళ్లికాని కన్యకు పుట్టిన బిడ్డ ఆమె వివాహం చేసుకున్న భర్తకే చెందుతాడు. కాబట్టి నువ్వు పాండవులలో పెద్దవాడివి. నువ్వే అసలైన కురువంశ వారసుడవి. కృష్ణుడు కర్ణుడిని ప్రలోభపెడుతూ ఇలా వివరిస్తాడు. నువ్వు పాండవుల వద్దకు వస్తే వారు నిన్ను తమ పెద్దన్నగా అంగీకరిస్తారు. నీ తమ్ములైన పాండవులందరూ నీ పాదాలకు నమస్కరిస్తారు. ద్రౌపది నిన్ను ఆరవ భర్తగా స్వీకరిస్తుంది. మహావీరుడైన అర్జునుడు నీకు రథసారథిగా ఉంటాడు. భీముడు నీకు వింజామరలు వీస్తాడు. ధర్మరాజు యువరాజుగా ఉంటే నువ్వు ఈ అఖండ భారతానికి చక్రవర్తివవుతావు. కృష్ణుడు చెప్పినవన్నీ విన్న తర్వాత కర్ణుడు చిరునవ్వుతో అత్యంత గౌరవంగా ఇలా సమాధానం చెప్తాడు. కృష్ణ, నువ్వు చెప్పింది నిజమే కావచ్చు. కాని నా కన్నతల్లి నన్ను లోకానికి భయపడి గంగానదిలో పారేసింది. అప్పుడు నా ప్రాణాలు కాపాడింది అధిరథుడు. నన్ను కన్న కొడుకులా సాకింది రాధమ్మ. ఈరోజు నాకు రాజ్యం దక్కుతుందని వారిని వదిలేస్తే నేను మనిషినే అవుతానా? నాకు ఈ లోకంలో ఏదైనా ఉందంటే అది వారిచ్చిన ప్రేమే.
కర్ణుడు తన స్నేహధర్మాన్ని ఇలా చాటాడు. కృష్ణ, కులం పేరుతో లోకమంతా నన్ను హీనంగా చూస్తున్నప్పుడు నాకు గౌరవాన్ని రాజ్యాన్ని ఇచ్చి ఆదరించినవాడు దుర్యోధనుడు. నన్ను నమ్మికుని అతను పాండవులతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు విజయం వస్తుందని నేను పాండవుల వైపు వెళితే అది కృతజ్ఞత అవుతుంది. స్నేహితుడికోసం ప్రాణాలివ్వడమే వీరత్వం. యుద్ధ ఫలితం తెలిసినా వెనకడుగు వేయని ధీరత్వం. మిత్రమా కృష్ణ, ఈ యుద్ధంలో పాండవులే గెలుస్తారని నాకు తెలుసు. ఎక్కడ ధర్మం ఉంటుందో, ఎక్కడ నువ్వుంటావో అక్కడే విజయం ఉంటుంది. కురుక్షేత్రమనేది ఒక గొప్ప యజ్ఞం. అందులో మేమంతా ఆహుతి కాబోతున్నాం. కాని నేను దుర్యోధనుడిని వంచించలేను. చివరి వరకు అతనికోసమే పోరాడి వీరమరణం పొందుతాను. కృష్ణ, నువ్వు కుంతి పెద్ద కొడుకుననే విషయం ధర్మరాజుకు చెప్పకు. అతను పరమధర్మాత్ముడు. నామీద బాణం వేయలానికి ఇష్టపడడు. నాకోసం రాజ్యాన్ని కూడా వదులుకుంటాడు. కాని ఆ రాజ్యం దుర్యోధనుడికి చెందకూడదు, ధర్మరాజుకే చెందాలి. కాబట్టి ఈ రహస్యం నీతోనే ఉండనివ్వు. కర్ణుడి నిశ్చయానికి, అతని త్యాగానికి కృష్ణుడు ముగ్ధుడవుతాడు. కర్ణ, నువ్వు సామాన్యుడివి కావు. నీవంటి వీరుడు, త్యాగధనుడు ఈ భూమిపై పుట్టలేదు. 7 రోజుల్లో యుద్ధం మొదలవుతుంది. యుద్ధభూమిలో కలుద్దాం అని చెప్పి పంపిస్తాడు. ఈ రాయభారం కర్ణుడి పాత్రలోని గొప్పతనాన్ని ఆవిష్కరిస్తుంది. రాజ్యం, అధికారం, గౌరవం కళ్లముందు ఉన్నా కేవలం కృతజ్ఞత మరియు స్నేహం కోసం వాటన్నింటినీ తృణప్రాయంగా వదిలేసిన మహోన్నత వ్యక్తి కర్ణుడు. కృష్ణరాయభారం ముగిసిన తర్వాత తన పుత్రుల మధ్య యుద్ధం జరగబోతుందని తెలిసి కుంతీదేవి మనసు వికలమవుతుంది. తన కన్నకొడుకైన కర్ణుడిని కలిసి తనని పాండవుల పక్షాన చేర్చుకోవాలనే ఆమె చేసే ప్రయత్నమే ఈ కుంతీ కర్ణ సంవాదం. శ్రీకృష్ణుడు చెప్పిన ఏ ప్రలోభాలకు కర్ణుడు లొంగలేదని తెలిసిన కుంతీదేవి తానే స్వయంగా కర్ణుడిని కలవాలని నిర్ణయిస్తుంది. ఒకనాడు గంగానది తీరంలో కర్ణుడు సూర్యోపాసన ముగించుకుని తిరిగి వస్తుండగా ఆమె అతన్ని కలుస్తుంది. తల్లిగా కుంతీ వేడుకలు. సూర్యుడికి నమస్కరించి వెనక్కి తిరిగిన కర్ణుడు కుంతీదేవిని చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు కుంతీ కన్నీళ్లతో ఇలా అంటుంది: బిడ్డా, నువ్వు రాధపుత్రుడివి కావు. నా గర్భన జన్మించిన కౌంతేయుడివి, సూర్యభగవానుడి ప్రసాదానివి. తెలియక చేసిన పొరపాటు వల్ల నిన్ను నదిలో విడిచిపెట్టాను. కాని ఇప్పుడు నీ తమ్ములైన పాండవులతో కలిసి యుద్ధం చేయడం ధర్మం కాదు. నువ్వు పాండవుల వైపు వస్తే మీ ఐదుగురు తమ్ముళ్లతో కలిసి నువ్వు ఆరవ వ్యక్తిగా ఉండి ఈ రాజ్యాన్ని ఏలవచ్చు. కౌరవుల స్నేహాన్ని వదిలి నీ సొంత సోదరులైన పాండవుల చెంతకు చేరు. కుంతి మాట్లాడుతుండగా సూర్యభగవానుడు ఆకాశం నుండి అదృశ్య రూపంలో పలుకుతాడు. కర్ణ, కుంతి చెప్పింది నిజమే. ఆమె మాట విను, అది నీకు శ్రేయస్కరం అని సాక్ష్యం చెబుతాడు.
కర్ణుడి నిలదీత, తల్లికి వేసిన ప్రశ్నలు. తల్లి మాటలు విన్న కర్ణుడు భావోద్వేగానికి గురైన అత్యంత వివేకంతో ఇలా అంటాడు. అమ్మా, ఇన్నాళ్లు నేను కులహీనుడనని లోకం హేళన చేస్తున్నప్పుడు నన్ను రక్షించే తల్లి ఏమైంది? సభలో అవమానాలు ఎదుర్కొన్నప్పుడు నా తల్లి ప్రేమ ఎక్కడ దాక్కుంది? ఇప్పుడు యుద్ధం సమయానికి పాండవుల క్షేమం కోరి నువ్వు వచ్చావు తప్ప నామీద ప్రేమతో కాదు. నువ్వు నన్ను నదిలో పారేసినప్పుడే నా క్షత్రియ ధర్మాన్ని, సంస్కారాన్ని దూరం చేశావు. నన్ను పెంచి పెద్దచేసిన రాధమ్మే నా తల్లి. నాకు రాజ్యమిచ్చిన దుర్యోధనుడే నా సర్వస్వం. ఇప్పుడు నేను అతన్ని వదిలేస్తే లోకం నన్ను నమ్మకద్రోహి అని పిలుస్తుంది. కర్ణుడిచ్చిన అభయహస్తం, మహోన్నత త్యాగం. తల్లిని ఖాళీ చేతులతో పంపడం ఇష్టంలేక కర్ణుడు కుంతికి ఒక గొప్ప వరాన్ని ఇస్తాడు. అమ్మా, నీ మాట పూర్తిగా కాదనలేను, కాని నేను పాండవుల పక్షాన చేరను. అయితే నీకొక మాట ఇస్తున్నాను. నీ కుమారులైన ధర్మరాజు, భీముడు, నకుల, సహదేవులను నేను యుద్ధంలో చంపను. వారి ప్రాణాలను విడిచిపెడతాను. నేను కేవలం
నేను కేవలం అర్జునుడితో మాత్రమే తలపడతాను. ఆ యుద్ధంలో అర్జునుడు చనిపోతే నేను నీకు కుమారుడిగా మిగులుతాను. ఒకవేళ నేనే మరణిస్తే అర్జునుడు నీకుంటాడు. ఫలితంగా యుద్ధం ముగిశాక కూడా నీకు 5 కుమారులు ఖచ్చితంగా మిగిలే ఉంటారు. కర్ణుడి మాటలకు కుంతి ఆశ్చర్యపోతుంది. తన కొడుకు ఎంతటి మహోన్నతమైన మనసు కలవాడో అర్థం చేసుకుంటుంది. అతని నిర్ణయాన్ని మార్చలేనని తెలిసి మనసు నిండా బాధతో కన్నీళ్లతో అతడిని దీవించి అక్కడి నుండి వెనుతిరుగుతుంది. కర్ణుడి నీతి. తన మరణం నిశ్చయమని తెలిసినా తల్లి కోరికను మన్నించి తమ్ముళ్లను చంపనని మాట ఇచ్చాడు. స్నేహధర్మం. రాజ్యభోగాల కంటే స్నేహితుడికిచ్చిన మాటకే ప్రాధాన్యత ఇచ్చాడు. కుంతి వేదన. ఒకవైపు కన్న కొడుకు, మరోవైపు పెంచిన కొడుకులు యుద్ధం చేసుకోబోతున్నారనే తల్లి ఆవేదన ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో అత్యంత ఉత్కంఠభరితమైన మరియు విషాదకరమైన ఘట్టం కర్ణ అర్జునుల పోరు. ఇది కేవలం ఇద్దరు వీరుల మధ్య యుద్ధం మాత్రమే కాదు, రెండు మహాశక్తుల మధ్య జరిగిన పోరాటం.
కర్ణ అర్జున సంగ్రామం. కురుక్షేత్ర మహాయుద్ధం 17వ రోజు. యుద్ధానికి రంగం సిద్ధం. ద్రోణాచార్యుడి మరణం తర్వాత 16వ రోజున కర్ణుడు కౌరవసేనలకు సేనాపతి అవుతాడు. 17వ రోజున అసలైన నిర్ణయాత్మక యుద్ధం మొదలవుతుంది. కర్ణుడు తనకు సారథిగా మద్రదేశపు రాజు, మహాశక్తివంతుడైన శల్యుడిని కోరుకుంటాడు. అర్జునుడికి కృష్ణుడు సారథి అయితే తనకు శల్యుడుండాలని కర్ణుడి భావం. శల్యుడి వాగ్బాణాలు, మనస్తత్వ యుద్ధం.
శల్యుడు పాండవుల మేనమామ. అందుకే అతను యుద్ధంలో కర్ణుడిని మానసికంగా దెబ్బతీయడానికి నిరంతరం అర్జునుడిని పొగుడుతూ కర్ణుడిని తక్కువ చేస్తూ మాట్లాడుతుంటాడు. అయినప్పటికీ కర్ణుడు వాటన్నింటినీ భరిస్తూ యుద్ధరంగంలోకి దూకుతాడు. యుద్ధం మొదలయ్యాక కర్ణుడు పాండవసేనను చిన్నాభిన్నం చేస్తాడు. ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులను ఓడించినప్పటికీ కుంతికిచ్చిన మాట ప్రకారం వారిని చంపకుండా వదిలేస్తాడు. ఆ తర్వాత అర్జునుడు, కర్ణుడు ఒకరినొకరు ఎదుర్కొంటారు. వారు ప్రయోగించే బాణాల తాకిడికి దిక్కులు పిక్కటిల్లాయి. కర్ణుడు వేసే బాణాలకు అర్జునుడి రథం 2 అడుగులు వెనక్కి వెళితే, అర్జునుడు వేసే బాణాలకు కర్ణుడి రథం 10 అడుగులు వెనక్కి వెళ్లేది. అయినా సరే కృష్ణుడు కర్ణుడిని పొగుడుతుంటాడు. అర్జునుడు ఆశ్చర్యంగా అడిగితే, అర్జునా, నీ రథం మీద లోకరక్షకుడనైన నేను, ధ్వజంపై హనుమంతుడూ ఉన్నాము. అంతటి భారాన్ని మోస్తున్న రథాన్ని కూడా కర్ణుడు వెనక్కి నెట్టగలుగుతున్నాడంటే అతని శక్తి ఎంతటిదో ఆలోచించు అని కృష్ణుడు వివరిస్తాడు. సర్ప అస్త్రం, అశ్వసేనుడు. యుద్ధం పతాకస్థాయికి చేరినప్పుడు కర్ణుడు అర్జునుడి కంఠాన్ని లక్ష్యంగా చేసుకుని నాగాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అందులో ఖాండవ దహనం సమయంలో అర్జునుడిపై పగ పెంచుకున్న అశ్వసేనుడనే సర్పముంటుంది. ఆ బాణం అర్జునుడి తలవైపు వస్తుండగా కృష్ణుడు తన కాలి బొటనవేలుతో రథాన్ని భూమిలోకి 5 అంగుళాలు నొక్కుతాడు. దీనివల్ల బాణం అర్జునుడి తలకు తగలకుండా అతని కిరీటాన్ని పడగొడుతుంది. అర్జునుడు త్రుటిలో ప్రాణాపాయం నుండి తప్పుకుంటాడు. శాపాల ప్రభావం, విధి వైపరీత్యం. యుద్ధం క్లైమాక్స్కి చేరిన సమయంలో కర్ణుడికి పూర్వం కలిగిన శాపాలు ఒకదాని తర్వాత ఒకటి పనిచేయడం మొదలుపెట్టాయి. భూదేవి శాపం. హఠాత్తుగా కర్ణుడి రథం చక్రం భూమిలో కూరుకుపోతుంది. రథం కదలదు. పరశురాముడి శాపం. ఆ క్లిష్ట సమయంలో అర్జునుణ్ణి ఎదుర్కోవడానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాలని కర్ణుడు ప్రయత్నిస్తాడు. కాని అతనికి ఆ మంత్రం గుర్తుకురాదు. కర్ణుడి పతనం. రథం చక్రం కూరుకుపోవడంతో కర్ణుడు బిక్కుతోచని స్థితిలో రథం దిగి చక్రాన్ని పైకి ఎత్తడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అతను అర్జునుడితో, అర్జునా, నేను ఆయుధం లేకుండా ఉన్నాను, రథం దిగి ఉన్నాను. యుద్ధధర్మం ప్రకారం నిరాయుధునిపై బాణం వెయ్యొద్దు అని అంటాడు. అప్పుడు కృష్ణుడు జోక్యం చేసుకుని కర్ణుడు గతంలో చేసిన అధర్మాలను గుర్తుచేస్తాడు. ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు నీ ధర్మం ఏమైంది? అభిమన్యుడిని ఏడుగురు కలిసి చుట్టుముట్టి చంపినప్పుడు నీ యుద్ధనీతి ఎక్కడికి పోయింది? నిలువునా అధర్మానికి అండగా నిలిచిన నీకు ధర్మం గురించి మాట్లాడే అర్హత లేదు. కృష్ణుడి మాటలతో ప్రేరేపితుడైన అర్జునుడు అంజలిక అనే మహాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రథం చక్రాన్ని ఎత్తుతున్న స్థితిలోనే ఉన్న కర్ణుడి శిరస్సు ఆ బాణం తాకిడికి తెగిపడిపోతుంది. కర్ణుడు మరణించినప్పుడు అతని శరీరం నుండి ఒక గొప్ప కాంతి వెలువడి ఆకాశంలోని సూర్యమండలంలో కలిసిపోతుంది. అతను సూర్యపుత్రుడు కాబట్టి మళ్లీ తన తండ్రిలోనే ఐక్యమయ్యాడు.
అర్జునుడు గెలిచినా ఆ గెలుపు వెనక కృష్ణుడి వ్యూహం మరియు కర్ణుడికి ఉన్న శాపాలు ఉన్నాయి. కర్ణుడు యుద్ధంలో ఓడిపోయినా ఒక వీరుడిగా, దాతగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. కర్ణుడు మరణించిన తర్వాత జరిగిన ఈ ఘట్టం మహాభారతంలోనే అత్యంత హృదయ విదారకమైనది. ఒక మహావీరుడికి దక్కాల్సిన గౌరవం, ఒక అన్నకు తమ్ముడు చేయాల్సిన అంతిమ సంస్కారం ఎలా జరిగాయో ఈ వివరాల్లో చూద్దాం. కర్ణుడి అంత్యక్రియలు, వెలుగులోకి వచ్చిన చేదు నిజం. కర్ణుడు యుద్ధంలో మరణించిన తర్వాత యుద్ధభూమిలో శవాల దిబ్బల మధ్య కుంతీదేవి రోదిస్తూ కర్ణుడి తల దగ్గర కూర్చుంటుంది. ఇది చూసిన పాండవులు ఆశ్చర్యపోతారు. ధర్మరాజు తన తల్లి వద్దకు వచ్చి, అమ్మా, ఎవరో తెలియని ఈ సూతపుత్రుడి కోసం నువ్వింతలా విలపిస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు కుంతి కన్నీళ్లతో అసలు నిజం చెప్తుంది. నాయనా ధర్మరాజా, ఈ కర్ణుడు ఎవరో కాదు, మీ అందరికంటే పెద్దవాడు, నా జ్యేష్ఠపుత్రుడు, మీ అన్నయ్య. ఈ మాట వినగానే పాండవులందరూ నిర్ఘాంతపోతారు. తాము ఇన్నాళ్లూ శత్రువు అని పిలిచిన వ్యక్తి తమ సొంత అన్నయ్య అని తెలిసి వారి గుండెలు పగిలినంత పనవుతుంది. తమ అన్నను తామే చంపుకున్నామన్న నిజం తెలిసిన ధర్మరాజు తీవ్రమైన ఆవేదనకు లోనవుతాడు. ముఖ్యంగా తన తల్లి ఈ విషయాన్ని ఇన్నాళ్లూ దాచినందుకు అతనికి కోపం వస్తుంది. ఆ ఆవేదనలో ధర్మరాజు ఇలా అంటాడు: అమ్మా, ఇంతటి రహస్యాన్ని దాచి మాచేత అన్నను చంపించావు. ఈ రోజు నుండి లోకంలో ఏ స్త్రీ కూడా ఎటువంటి రహస్యమూ దాచలేదుగాక, స్త్రీల పొట్టలో ఏ రహస్యమూ నిలవదుగాక అని శపిస్తాడు. కర్ణుడు కౌరవుల పక్షాన పోరాడినప్పటికీ అతను పాండవుల జ్యేష్ఠభ్రాత, పెద్దన్న అని తేలడంతో అతని అంత్యక్రియలు రాజమర్యాదలతో నిర్వహించాలని కృష్ణుడు సూచిస్తాడు. కృష్ణుడి హస్తము. పురాణాల ప్రకారం కర్ణుడు మరణించే ముందు కృష్ణుణ్ణి ఒక వరమడుగుతాడు. స్వామీ, నా అంత్యక్రియలు ఎవరూ లేనిచోట, అపవిత్రం కానిచోట నిర్వహించు అని కోరుకుంటాడు. అప్పుడు కృష్ణుడు తన అరచేతిని చూపిస్తూ తన చేతిపైనే కర్ణుడికి అంతిమ సంస్కారాలు జరిపించినట్లు కొన్ని గాథలు చెబుతాయి. పాండవుల సంస్కారం. అధికారికంగా ధర్మరాజు తన అన్నగా కర్ణుడికి తిలోదకాలు ఇచ్చి దహన సంస్కారాలు నిర్వహిస్తాడు. దుర్యోధనుడు కూడా తన ప్రాణమిత్రుడికి కన్నీటి వీడ్కోలు పలుకుతాడు. కర్ణుడికి 9 మంది కుమారులు ఉన్నారని చెబుతారు. అందులో వృషకేతువు మాత్రమే యుద్ధం ముగిశాక బ్రతికి ఉంటాడు. కర్ణుడు తన అన్నా అని తెలిసిన తర్వాత అర్జునుడు వృషకేతువుని చేరదీసి అతనికి అన్ని విద్యలూ నేర్పి తన సొంత కొడుకులా చూసుకుంటాడు. కర్ణుడి జీవితం పుట్టినప్పటినుండి చనిపోయే వరకు అన్యాయం, అవమానాల మధ్యే గడిచింది. కాని అతను చనిపోయిన తర్వాత పొందిన గౌరవం, అతనికి లభించిన దానవీర శూరా అనే బిరుదులు అతన్ని అమరవీరుడిని చేశాయి.